బొచ్చరెడ్డిపాలెం పట్టణంలోని నూతనంగా నిర్మిస్తున్న కూరగాయల మార్కెట్ను పరిశీలించిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి మార్కెట్ నిర్మాణాన్ని త్వరగా పూర్తి చేయాలని నిర్వహణదారులను ఆదేశించిన ఎమ్మెల్యే నెలలోపు కూరగాయల మార్కెట్ పూర్తి చేస్తామని వ్యాపారులకు హామీ బుచ్చి పంచాయతీలో నూతనంగా నిర్మిస్తున్న కూరగాయల మార్కెట్ను ను కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి పరిశీలించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ పి విధానంలో భాగంగా నూతనంగా కూరగాయల మార్కెట్ నిర్మాణాన్ని చేపడుతున్నామన్నారు తేజు డెవలపర్ సహకారం అరవై ఒక రూములు నిర్మాణాన్ని చేపట్టడం సంతోషదాయకమన్నారు నెలలోపు కూరగాయల మార్కెట్ పూర్తి చేసి ప్రారంభించేందుకు కృషి చేస్తామని చెప్పారు కోవూరులో కూడా నూతన కూరగాయల మార్కెట్ పి విధానంలో మార్కెట్ నిర్మాణాన్ని చేపడుతున్నామన్నారు కోవూర్ నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు మున్సిపాలిటీ కూరగాయల మార్కెట్ ప్రారంభోత్సవానికి మున్సిపల్ మంత్రి ఎంపీని ఆహ్వానించబోతున్నామని చెప్పారు ఈ కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు అధికారులు తైతరులు పాల్గొన్నారు मोज यस्तो सायक बिएस

परंतु अंदर खींच से हिसाब रुम अंदर दर्शका में वहां के भाग दर्शना मां पापा घर आई पेन ले कमरे में येला जैसा हां इमीडिएट का पंपिंग बन सकता है ओके ओके

తాతగా వచ్చిన తేజో డెవలపర్ రెడ్డి వాళ్ళ మిగతా పార్ట్నర్స్ అందరూ కలిసి ఈ బుచ్చిరెడ్డి ఇంత అందమైన మార్కెట్ని కట్టించి ఇవ్వడానికి ఇచ్చినందుకు నిజంగా వాళ్ళకి నేను చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఎందుకంటే ఒక్క మాట నేను చెప్పగానే మేడం మేము వచ్చి కట్టిస్తాము అని చెప్పి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు అందరూ ఇది అవ్వదు ఇది కాదు అన్నారు నేను ఈ మార్కెట్ చూడ్డానికి వచ్చిన రోజు అంత తొందరగా ఎట్టవద్దమ్మా ఇది అయ్యే పని కాదు అన్నారు కానీ తేజ డెవలపర్స్ వాళ్ళు దాన్ని చేసి చూపించారు ఈ నెలాఖరు లోపల ఈ మార్కెట్ని మన ఎంపీ గారు అలాగే మున్సిపల్ మినిస్టర్ గారితో ఇద్దరితో కలిపి వాళ్ళు డేట్ తీసుకొని మనము ప్రారంభించి ప్రజలకి మేలు చేస్తామని చెప్పి కూడా నేను తెలుపుకుంటున్నాను అదేవిధంగా ఇక్కడ ఈ షాప్స్ అన్నీ కూడా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి పనికొస్తుందని ప్రజలందరూ దీనిని సక్రమంగా నిర్వర్తిస్తారని కూడా నేను కోరుకుంటున్నాను అలాగే ఇక్కడ మనం మొత్తం ఇంతకు ముందు ఇరవై నాలుగు షాపులు మాత్రమే ఉన్న ఈ షాపింగ్ కాంప్లెక్స్లో ఇప్పుడు ఆల్మోస్ట్ అరవై రెండు అరవై ఒక్క షాప్ దాకా వచ్చాయి అదే కాకుండా దీంతోపాటు మున్సిపాలిటీకి ఆదాయం పెరగడమే కాకుండా ఇంకొక నలభై మందికి ఉద్యోగాలు వస్తాయి మనం గే గ్రేడ్ టూ చేసుకున్న శుభ సందర్భంలో మున్సిపాలిటీలో ఇటువంటి మార్కెట్ ఓపెన్ చేయడం అనేది నిజంగా మన కోర్ కాన్స్టిట్యెన్సీ బుచ్చి ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాను ఇదే మాదిరిగా రాబోయే రోజుల్లో కోవూరులో కూడా ఇలాంటి మార్కెట్ కాంప్లెక్సే పీ ఫోర్ విధానంలోనే అతి త్వరలో ప్రారంభించబోతున్నాం ఆల్రెడీ మార్కెట్ ఇంతకు ముందుండి పడిపోయిన స్థలంలోనే దాన్ని దాతల ద్వారా తిరిగి కోవర్ కాన్స్టిటెన్సీలో ఇంకొక మార్కెట్ కోవూరులో మండలం కోవూరు మండలంలో కోవూరు టౌన్లో ప్రారంభించి అది కూడా పూర్తి చేస్తామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాం మరోసారి తేజ డెవలపర్స్కి చాలా థ్యాంక్స్ చెప్పిన విధానంగా మీరు మాట నిలబెట్టుకున్నారు ధన్యవాదాలు